Jangareddygudem పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర ఎడ్యుకేషన్ సొసైటీలో సంక్రాంతి శోభ నెలకొంది. శ్రీ వెంకటేశ్వర విద్యా సంస్థలో శనివారం సంక్రాంతి పండుగను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకలో విద్యార్థులు సాంప్రదాయ దుస్తులు ధరించి ఉత్సాహంగా పాల్గొన్నారు. విద్యా సంస్థల నిర్వాహకులు భోగి మంటను వెలిగించి సంబరాలను ప్రారంభించారు. అనంతరం పాల పొంగలి వండడం, భోగిపళ్లు పోయడం, గాలిపటాలు ఎగురవేయడం, గంగిరెద్దుల ఆటలు ఆడించడం, రంగవల్లులు వేయడం వంటి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యా సంస్థల నిర్వాహకులు సింగిరెడ్డి సత్యనారాయణ, కానూరి నాగేశ్వరరావు, గర్రే శ్రీధర్ మాట్లాడుతూ విద్యార్థులకు సంస్కృతి సాంప్రదాయాల గురించి తెలియజేసేందుకు ఈ సంక్రాంతి సంబరాలను అత్యంత వైభవంగా నిర్వహించామన్నారు. ఈ సంబరాల్లో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారని తెలిపారు. ఈ పండుగను ప్రతి ఒక్కరూ సంతోషంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు.
ఈరోజు శ్రీ వెంకటేశ్వర ఎడ్యుకేషనల్ సొసైటీ కళాశాల స్కూల్ ఆవరణలో విద్యార్థులు సంక్రాంతి వేడుకలు, మన సంస్కృతి సాంప్రదాయాలని ఎగ్జిబిట్ చేసేటువంటి ఈవెంట్స్తో పిల్లలు అన్ని రకాల కార్యక్రమాలతో అలరించుతున్నారు. మా సంస్థ తరపున, మా విద్యార్థుల తరపున జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంత సిటీ కేబుల్ యాజమాన్యానికి, ముఖ్యంగా మనది గ్రామీణ ప్రాంతం రైతులకు, వ్యాపారస్తులకు అందరికీ కూడా శ్రీ వెంకటేశ్వర ఎడ్యుకేషనల్ సొసైటీ తరపున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం భోగభాగ్యాలతో, సుఖ సంతోషాలతో మన ప్రాంతంలో రైతులందరూ పచ్చని పొలాలతో, మంచి దిగుబడులతో, ప్రకృతి మీకు అనుకూలంగా, అన్నీ అనుకూలంగా ఉండాలని మా సంస్థల తరపున కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ వెంకటేశ్వర ఎడ్యుకేషన్ సొసైటీ విద్యార్థిని విద్యార్థులంతా సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సంక్రాంతి సంబరాల నిర్వహణ వెనుక ముఖ్య ఉద్దేశం ఈ జనరేషన్ పిల్లలందరికీ మన సాంప్రదాయాల్ని ఒకసారి మళ్ళీ గుర్తు చేద్దామనే ఉద్దేశంతో ఈ సంబరాలు నిర్వహించడం జరుగుతుంది. పిల్లలందరూ చాలా ఉత్సాహంగా రంగవల్లులు, భోగి మంటలు, పిండి వంటలు, ఇలా సాంప్రదాయమైనటువంటి అన్ని రకాల ఐటమ్స్ని ఎగ్జిబిట్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు మన కల్చర్ని మర్చిపోలేదు. వాళ్ళకి మళ్ళీ మరొకసారి మన పాత తరాన్ని గుర్తు చేద్దామని ఈ వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. ఈ సంక్రాంతి సందర్భంగా మన ప్రాంతంలోని అందరూ రైతులు, వ్యాపారస్తులు అందరూ భోగభాగ్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా మా సంస్థ తరఫున కోరుకుంటున్నాం. అలాగే మన ప్రాంత విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మంచి మంచి ర్యాంకులతో మన ప్రాంతానికి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శ్రీ వెంకటేశ్వర ఎడ్యుకేషన్ సొసైటీ తరఫున జంగారెడ్డిగూడెం మరియు పరిసర ప్రాంత ప్రముఖులకు, విద్యార్థి విద్యార్థినులకు, తల్లిదండ్రులకు, వ్యాపారస్తులకు, మీడియా మిత్రులకు, అన్ని విభాగాల అధికారులకు, ముఖ్యంగా రైతులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.